హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ ఇష్యూ కూడా కాదు, కొంచెం ట్రోల్ అవుతూ ఉన్నది. ఇద్దరు ముగ్గురు వీడియోలు చూస్తూ ఉన్నాను. రాజకీయ నాయకులలో ప్రస్తుతం చట్టసభల్లో అన్ని రాష్ట్రాల్లోనూ ఎమ్మెల్యేలుగా, కేంద్రంలో ఎంపీలుగా ఉన్నటువంటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, నీలం, గులాబీ, పసుపచ్చ, ఆకుపచ్చ, మూడు రంగులు, కాషాయం, ఏ రంగైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఆ ఎమ్మెల్యేలు ఎంపీల్లో 40% మంది నేరగాళ్లే. కేసులు నమోదయ్యి ఉన్నాయి. కొంతమంది రిమాండ్లకు వెళ్ళొచ్చారు, కొంతమంది అరెస్ట్లు అయ్యి చాలామంది బెయిల్ మీద ఉన్నారు, కొంతమంది శిక్షలు ఇంకా పడిన వాళ్ళు లేరులేండి. మొత్తానికి నేరగాళ్లే. చట్టబద్ధంగా హత్య, రేపు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు ఇలా ఉన్నవాళ్లే అని చెబుతూ యూట్యూబర్లు కంఠశోష పెట్టుకుంటూ shame on us, shame on the people అంటున్నారు. నిజానికి అభ్యర్థుల్ని ఎంచుకునే స్వేచ్ఛ సామాన్యులకి ఎక్కడదండి? ఏ పార్టీకైనా గెలుపు గుర్రాలు కావాలి. గెలుపు అంటే ఆర్థిక బలం, డబ్బులు ఉండాలి, అంగబలం, జనం ఉండాలి, అన్న అన్న అంటూ చుట్టూ తిరిగే కిరాయికి ఏ పనైనా చేసేవాళ్ళు ఉండాలి. ఈ విధంగా గెలుపు గుర్రాలు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు చేయగల డబ్బుండి మాఫీ చేసుకోగల అభ్యర్థులే కావాలి. నీతి, నిజాలు చెప్పడాలు ఇలాంటివి ఉంటాయి. ఇవాళ రేపు అవి పనికిరావండి. అలాంటి చోట అన్ని పార్టీలు నేరగాళ్లనే గెలుపు గుర్రాలంటూ అభ్యర్థులుగా ఎంచుకుంటూ ఉండగా, సామాన్య ఓటర్కి పలానా అభ్యర్థి నేర చరిత్ర లేని అభ్యర్థి కావాలి అనే చాయిస్ ఏ పార్టీ ఇస్తుందని? సో అథవా పోని నోటాకి వేద్దాం అనుకున్నా ఆ ఈవీఎంలు సామాన్యుల మాట ఎక్కడ వింటాయి? అవన్నీ ఎవడు ట్యాంపరింగ్ చేయగలడో ఆ భాజపా, ఆ చెంబా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఎవరేం చేయగలరు? డ్రామోజీ చేతిలో ఉండేవి వాడు చచ్చాక చెంబా చేతిలోకి వచ్చాయి. అలాంటి చోట ఆ నేరగాళ్ళని ఎంచుకోవడంలో కనీసం 10% ప్రజల ప్రాబల్యం, వాళ్ళ ప్రభావం లేదా వాళ్ళ ప్రమేయం ఉన్నదా? షేమ్ ఆన్ అస్ అని గర్జిస్తున్న యూట్యూబర్లని ప్రశ్నిస్తున్నాను నేను. అభ్యర్థుల్ని ఎంచుకుండే చాయిస్ సామాన్యులకి లేదు, వాళ్ళని తిరస్కరించే చాయిస్ కూడా సామాన్యులకి లేదు. అలాంటప్పుడు నేరగాళ్ళు కాక ఇంకెవరు ఉంటారు? ఒక్క విషయం గుర్తించాలి, మేము ఫిజిక్స్లోను మ్యాథ్స్లో డిగ్రీ పిల్లలకు సొల్యూషన్స్ అని ఒక చాప్టర్ చెప్తాం. ఒక ఈక్వేషన్కి లేదా ఒక సమస్యకి ఎన్ని సొల్యూషన్స్ ఉండొచ్చు? ఒక్కోసారి మల్టిపుల్ సొల్యూషన్స్ ఉంటాయి, ఒక్కోసారి ఒకటే సొల్యూషన్ ఉంటుంది, ఒక్కోసారి నో సొల్యూషన్ ఉంటుంది. ఆ సమస్యని సాల్వ్ చేసి చివర హెన్స్ the result is అంటూ this has no solution, this has the only one solution అని, this has multiple solutions అని చెప్తూ ఉంటాం. ఇప్పుడున్న పరిస్థితికి ఏకైక సొల్యూషన్, వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయి, రాజ్యాంగం సహా వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయి. దీన్ని ఇంకించుకుంటేనే 3D cinema మీరు చూడాలంటే దానికి సంబంధించిన కళ్ళద్దాలు పెట్టుకోవాలి, అప్పుడే ఆ దృశ్యంలో ఏముందో తెలుసుకోగలం. అలాగా ఇప్పుడున్న వ్యవస్థ ఫెయిల్ అయింది, రాజ్యాంగం సహా. ఎందుకంటే అది అన్ని బొక్కలతో నిర్మించబడింది. మామూలుగా అయితే భ్రమల్లో ఆ బొక్కల రాజ్యాంగమే 100 మంది నేరగాళ్ళు తప్పించుకొని 10,000 మందిని బాధించినా ఏం పర్వాలేదు, ఒక్క అమాయకుడికి శిక్ష పడకూడదు అని కపట న్యాయాలతో ఆ ఒక్క అమాయకుడికి, అసలు నేరగాళ్లకే ఆ జైళ్లలో విధించే శిక్షలు పెద్ద క్రూరమైనవి ఏమీ కావు. మొనాటనస్కి వాళ్ళు ఏడవాల్సిందే తప్పితే చక్క ఆదివారాలు నాన్ వెజ్లు పెడతారు, వాళ్ళ పిల్లలకి పాలు పడతారు. అవేం పెద్ద ఘోరమైన శిక్షలేం కాదు. ఇంకా పూరి గుడిసెల్లో రోజు కూలి ఎత్తుక్కుండే వాడికైతే, ఆ ఫుడ్ వెతుక్కుండే బ్రతుకు వాడికైతే జైలే సుఖం కూడాను. అంతోటి శిక్షలకి, అందున న్యాయస్థానాలు శిక్షలు వేయడానికి 20 ఏళ్ళు 30 ఏళ్ళు తీసుకుండేదానికి అసలు మొదట కరప్ట్ అయింది న్యాయరంగమే, ఆ తర్వాతే మిగతావి. కానీ దాన్ని మాత్రం జస్టిస్ చౌదరిని చూపించి సినిమాలు మీడియా మోసగిస్తే ఇప్పటికీ ఆ భ్రమల నుండి బయటికి రాలేకుండా ఉన్నాం. వ్యవస్థ ఫెయిల్ అయింది, ఈ రాజ్యాంగం ఫెయిల్ అయింది. ట్యాంపరింగ్తో ఒకప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ లేదా బ్రిటిష్ రాణి తుపాకులతో చేసిన రాజ్యాన్ని ఈరోజు ట్యాంపరింగ్తో చేస్తున్నారు. ఇది గుర్తించుకోనిదే సొల్యూషన్ కనబడదు. మసక దృష్టి దోషం ఉన్నవాడికి సరైన కళ్ళద్దాలు పెట్టుకుంటేనే అక్కడ రాయబడి ఉన్నదేదో, అసలు అక్కడ దృశ్యం ఏమిటో, ఏమి ప్రదర్శింపబడుతుందో తెలుస్తుంది. కాబట్టి అయ్యలారా, అమ్మలారా, యూట్యూబర్లలారా, నెటిజన్లలారా, నెట్ని చూసే సామాన్యులారా, గ్రహించండి. సమస్యని గుర్తించనిదే పరిష్కారం స్ఫురించదు. That's all. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు విశ్లేషణార్హమే, పరిశీలనార్హమే అనిపిస్తే, చర్చనీయాంశమే అనిపిస్తే please support my channel Amma Odi Matha Ananthananda and spread my videos. Thank you for watching.